శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పులస్త్యుడు పలికెను, ఓ భీష్మ, శ్రీరాముని కథ చెబుతూ వామనుని ప్రాదుర్భావం కూడా నీకు చెప్పాను. నీవింకేం వినదలుచుకున్నావో చెప్పు. దేన్ని వినుటకు కుతూహలపడుతున్నావో దానినంతా నీకు తప్పక చెప్తాను. పద్మ ప్రాదుర్భావము. భీష్ముడు పలికెను, స్వామి, వామనుని మహత్యం వివరంగా చెప్పితిరి. విష్ణు సంబంధమైన ఇతర మహత్యాలు చెప్పుము. నారాయణుని నాభి నుంచి ఉద్భవించిన పద్మం నుంచి ఈ జగత్తంతా ఎలా సృష్టించబడింది? పద్మ మధ్యంలో వైష్ణవీ సృష్టి ఎట్లు ఏర్పడింది? పద్మ మహాకల్పం మొత్తం జగత్తంతా పద్మమయం ఎట్లయినది? పూర్వం రోజులలో ఋషిగణాలు పుష్కరమును ఎలా చేరారు? యోగులలో శ్రేష్ఠుడైన నీవు దీనినంతా చెప్పవలెను. సనాతనమైన ఈ లోకం ఎప్పుడు సృష్టించబడింది? జగత్తంతా జలమయమై స్థావర జంగమములన్నీ నశించి భూగోళం దగ్ధమై రాక్షసులు నశించినప్పుడు, అగ్ని, వాయువు, ఆకాశం నశించినప్పుడు, భూమిపై ధర్మం నశించినప్పుడు మహాభూతములు మార్పు చెందును. అంతా శూన్యమైనప్పుడు మహా తేజోవంతుడు, విశ్వపతి, మహాద్యుతిమంతుడు, ధ్యానావిష్టుడు, యోగవేత్త అయిన నారాయణుడు ఎలా ఉండును? ఓ బ్రాహ్మణ, ఓ ధర్మజ్ఞ, శ్రద్ధతో పరమభక్తితో నారాయణుని కీర్తిని పూర్తిగా వినవలనని కోరిక కలిగినది. అందువల్ల దాన్ని మీరు నాకు చెప్పవలెను. పులస్త్యుడు పలికెను, ఓ కురుకుల వంశోద్ధారక, ఉత్తమ వంశంలో జన్మించిన నీకు నారాయణ కీర్తిని వినవలననే ఆశ సబబుగా ఉన్నది. మహాత్ములైన బ్రాహ్మణులచే చెప్పబడినది, దేవతల నుంచి విన్నది, పురాణముల నుంచి విన్నది, బృహస్పతి వలె తేజోవంతుడు, పరాశరుని పుత్రుడు, గురువైన వ్యాసుడు పలికినది నాకు తెలిసినంత వరకు నీకు చెప్పెదను. సనాతనుడు, శాశ్వతుడైన నారాయణుని సృష్టికర్త అయిన బ్రహ్మ కూడా సంపూర్ణంగా తెలియదు. మరి దాన్ని వివరించట ఎవరికి వీలు పడుతుంది? దేవతలు కూడా అతని లీలలు తెలుసుకొనజాలరు. ఋషులకు కూడా అది పరమగుహ్యం. సమస్త యజ్ఞాలను చేయనది అతని కోసమే. తత్వదర్శులు తెలుసుకునే పరమసత్యం అతడే. ఆధ్యాత్ములకు అతడే ఆధ్యాత్మం. వికర్మలకు, తప్పు పనులు చేయవారికి అతడే నరకం. అతడే అధిదేవుడు. అతడే సమస్త భూతాలకు అధిభూతం. వేదములు చెప్పిన యజ్ఞం అతడే. జ్ఞానులు అతన్ని తపస్సందురు. చేయువాడు అతడే, బుద్ధి అతడే, క్షేత్రజ్ఞుడు అతడే, ఓంకారం అతడే, పురుషుడు నియంత్రించువాడు అతడే, ధ్యానించబడువాడు అతడే, ఐదు రకాలైన ప్రాణములు అతడే, శాశ్వతుడు, మార్పులు లేనివాడు అతడే, కాలుడతడే, కర్మ అతడే. ఆ పరముడు వివిధ భావాలలో ఉన్నవానిగా చెప్పబడను. అన్నింటినీ చేయువాడు అతడే, చేయనివాడు కూడా అతడే. ఈ లోకంలో అన్నింటినీ చేయించువాడు కూడా అతడే. ఇంద్రాది దేవతల స్థానంలో ఉన్నవారి చేత పనులు చేయించువాడు అతడే. ఆద్యుడైన అతన్ని మనం పూజింతుము. వక్త చెప్పబడి వక్త చెప్పబడినది, నేను చెప్పుచున్నది అంతా అతడే. కథలు, శృతులు, ధర్మము, ధర్మం చేయువాడు, ఈ విశ్వము, విశ్వానికి పతి ఆ నారాయణుడే.
ఇతడే సత్యం, అతడే అసత్యం, అతడే ఆది, అతడే మధ్యం, అతడే అంతం, అనంతమైనది అతడే. ముందు జరగబోయేది చరాచరములో ఇంకా లోకంలో ఏవేవి ఉన్నవో ఇవి అన్నీ పురుషశ్రేష్ఠుడైన నారాయణుడే. నాలుగు వేల దివ్య సంవత్సరాల కాలం కృతయుగము. దీనికి ముందు నాలుగు వందల సంవత్సరముల వెనుక నాలుగు వందల సంవత్సరముల సంధ్యాకాలం అందరు. కృతయుగంలో ధర్మం నాలుగు పాదాలలో ఉండను, అధర్మం ఒక్క పాదంలో ఉండను. అప్పుడు మానవులు స్వధర్మ నిరతులై శాంతులై ఉండి జన్మించుదురు. విప్రులు ధర్మపరులుగా, పాలకులు రాజవృత్తి పరులుగా, వైశ్యులు కృషి నిరతులుగా, శూద్రులు సేవాపరులుగా ఉండరి. అప్పుడు సత్యము, సత్వము, ధర్మము విశేషముగా వర్ధిల్లును. సత్ సత్పురుషులు ఆచరించినదే ధర్మం, దానిచేతనే లోకం వ్యవహరించును. ఇది కృతయుగంలో ధర్మలక్షణులైన వారు మరియు నీచజన్ములైన నరులందరికీ సమానం. తర్వాత వచ్చేది త్రేతాయుగం. మూడు వేల దివ్య సంవత్సరాల కాలం త్రేతాయుగం. దీనికి ముందు మూడు వందలు, తర్వాత మూడు వందల దివ్య సంవత్సరాల కాలం సంధ్యాకాలం. త్రేతాయుగంలో అధర్మం రెండు పాదములపై ఉండును, ధర్మం మూడు పాదములపై ఉండును. త్రేతాయుగంలో సత్వము, సత్యము, క్రియలు, ధర్మము వృద్ధి పొందును. త్రేతాయుగంలో లోభం వలన ధర్మలోపం పొంది అన్ని వర్ణముల వికారమును పొందును. ఆ వికృతి, సహనము, దుర్బలత ఇది భగవంతునిచే నిర్మించబడిన త్రేతాయుగం యొక్క విచిత్ర గతి. రెండు వేల దివ్య సంవత్సరాల కాలం ద్వాపరయుగం. దీనికి ముందు రెండు వందలు, వెనుక రెండు వందల దివ్య సంవత్సరాల కాలం సంధ్యాకాలం. ద్వాపరయుగంలో ప్రాణులు రజస్సుచే కూడిన వారై ఉందరు. జనులు మూఢులు, కృతజ్ఞులు, క్షుద్రులుగా జన్మించుదురు. ధర్మం రెండు పాదముల మీదను అధర్మం మూడు పాదముల మీదను నిలబడను. ఇక నాలుగవది కలియుగం. ఇది వెయ్యి దివ్య సంవత్సరాల కాలముండును. దీనికి ముందు వంద, తర్వాత వంద దివ్య సంవత్సరాల కాలం సంధ్యాకాలం. కలియుగంలో ఎన్నో మార్పులతో ధర్మం క్షీణించు, బ్రాహ్మణ్య భావం క్షీణించుచుండును. ఆస్తిక భావం, వేదముల యందు గౌరవం ఉండదు. వ్రతములు, ఉపవాసములు విడుస్తారు. కలియుగంలో అధర్మం నాలుగు పాదములు ఉండును, ధర్మం ఒక్క పాదమునందు ఉండును. కలియుగంలో మానవులు కాముకులు, తాపసులు, క్షుద్రులు అగుదురు. దృఢ నిశ్చయం కలవాడు సాధువు, సత్యవాక్కు గలవాడు ఉండడు. అహంకారం కలిగి స్నేహబంధం తొలగి మానవులు నాస్తికుల ఎదురు. నాస్తికులై బ్రాహ్మణులయందు భక్తి లేని వారై ఉందురు. ఆశ్రమ విపర్యాసం కలియుగంలో పెచ్చరిల్లును. యుగాంతమున వర్ణముల సందేహం ఏర్పడును. ఈ విధంగా పన్నెండు వేల దివ్య సంవత్సరాలు ఒక యుగమనబడును. దీని మహాయుగమని కూడా అందురు. వెయ్యి యుగములు బ్రహ్మ యొక్క పగలు. ఆ పగలు గడవగా కాలుడు కాలస్వరూపుడైన భగవంతుడు సమస్త జీవులను సంహరించును. దేవతల, బ్రాహ్మణుల, దైత్య దానవులు, యక్ష రాక్షస పక్షుల, గంధర్వ అప్సరసలు, సర్పములు, పర్వతములు, నదులు, పశువులు, పక్షులు, జలచరములు అన్నింటినీ సంహరించగోరి సర్వభూతపతి జగత్తును సంహరించుటకై ఉపక్రమించును. అతడు వాయువై ప్రాణుల ప్రాణం తీయును. అగ్ని అయి లోకములన్నింటినీ దహించును. వర్షించి ప్రపంచాన్ని నాశనం చేయును. అప్పుడు గొప్ప యోగియగు నారాయణుడు సూర్యుడై వెలుగుచున్న కిరణములచే సముద్రాలను శుష్కింపచేయును. ఈ విధంగా సముద్రాలు, బావులు, నదుల్లో ఉన్న నీరును తాగి, పర్వతములపై ఉన్న నీరును తాగి, వెయ్యి కిరణములు కలవాడై రసాతలం వరకు ఉన్న నీటిని అంతటినీ తాగి ఆనందించును. ప్రాణుల యందున్న భౌతికము అభౌతికము ఇతరములనన్నీయు ఆ పద్మనయనుడు గ్రహించును. అనంతరం శ్రీహరి బలిష్ఠుడైన వాయువై లోకములను కంపింపచేయును. ప్రాణాపానాది వాయువులతో లోకములను ఆక్రమించును. అప్పుడు దేవగణములు మరియు ప్రాణుల యొక్క పంచేంద్రియములు ఆయా భూతములను పొందును. ఘ్రేయము వాసన చూడదగినది, వాసన చూసినది, శరీరం ఇవి పృథివిని ఆశ్రయించిన గుణాలు. నాలుక రసము స్నేహము అనేవి నీటిని ఆశ్రయించును. రూపము చక్షువు నేత్రజ్యోతిని ఆశ్రయించును. స్పర్శ ప్రాణము చేష్ట వాయువును, శబ్దము శ్రోత్రము శ్రవణము ఆకాశమును ఆశ్రయించును. ఈ విధంగా లోకయాత్రను భగవంతుడు క్షణకాలంలో నశింపచేయును. జీవునిలో ఉండు మనస్సు, బుద్ధి, చిత్తం, ఆత్మ పరమేష్టి హృషికేశుని చేరును. అప్పుడు భగవంతుని కిరణాలచే కప్పబడి వాయువుచే ప్రేరితులై భూమి శాఖను ఆశ్రయించును. వారిని నశింపచేయుటకై పుట్టిన అగ్ని వంద రకాలుగా జ్వలించుచుండును. ఈ విధంగా సంవర్తకాగ్ని విశ్వమంతా దహించును. ఆ అగ్ని పర్వత వృక్షాలను, పొదలను, తీగలను, గడ్డిని, దివ్య విమానాలను, పురములను, ఆశ్రమయోగ్యమైన వాటినన్నింటినీ సమూలంగా దహించి లోకములన్నింటినీ భస్మం చేయును. యుగాంతమున లోకములను దహించిన భస్మం ధరించిన పిదప నల్లటి పెద్ద మేఘం ఒకటి వంద విధాలుగా మారి అనేక విధాలుగా వర్షించును. ఆ దివ్య జలంతో హవిస్సుతో వలె శ్రీహరి భూమిని సంతోషపరచును. అప్పుడు పాల వంటి ఆ రుచికరమైన జలంతో భూమిని తడిపి వేసిపోవునట్టి తడిపి వేడిపోవునట్లు చేయును. ఆ నీరంతటా ప్రవహించి భూమిని నింపి సముద్రం భూమి ఒకే ఆకారం కలదై ఉండును. భూమి జీవులు లేకుండా ఉండును. మహాసత్వములు కూడా ఆ స్వామిని చేరును. సూర్యచంద్రులు ఆకాశం నాశనమై భూమి సూక్ష్మరూపం కలదై ఉండగా సముద్రంలో ఉన్న ప్రాణులను శుష్కింపచేసి సనాతనుడైన ఆ స్వామి నిద్రించును. అమిత విక్రముడైన ఆ స్వామి పురాణ రూపం పొంది ఏకార్ణవ జలంలో అనేక వేల యుగముల నిద్రలో ఉండును. ఏ మానవుడు ఆ అవ్యక్తుని తెలియజాలరు. ఈ ప్రపంచం ఆ విధంగా ఏకార్ణవంగా ఎన్నాళ్ళుండునో ఎవరూ తెలియజాలరు. ఆ స్వామిని చూడడానికి ముందు వెనక పక్కన ఎవరూ ఉండరు. ఆకాశము, భూమి, గాలి, నీరు, తేజస్సు, ప్రజాపతులు, లోకములు, ఇంద్రాది దేవతలు, శృతులకు నిలయమైన పరబ్రహ్మ వీటన్నింటినీ నాశనం చేసి స్వామి నిద్రను ఆక్షేపి ఆపేక్షించును. ఈ విధంగా ప్రపంచమంతా జలమయమై ఆ జలంపై ఆ తేజోవంతుడు నిద్రించును. పరమహంస రూపమైన తేజస్సుతో నారాయణుడై నీటిపై శయనించును. పద్మనయ నయనములు కలవాడు, మహాబాహువు, అక్షయుడు, పరబ్రహ్మ, మహాసముద్రమును పోలిన రజస్సులో తమస్సు చేయి చుట్టబడి ఉన్న స్వామి స్వప్రకాశంతో సాత్విక మనసుతో ఉండెను. యథాతథంగా ఉత్తమమైన జ్ఞానం జీవుని పరబ్రహ్మ వద్దకు చేర్చును. ఇదే రహస్యాన్ని ఉపనిషత్తులు కూడా చెబుతున్నవి. దేన్ని పురుషుడు లేదా యజ్ఞం అంటారో, దేన్ని పరవస్తు అంటారో అంతటి పురుషుడను నామం పొందినవాడే ఆ పురుషోత్తముడు. యజ్ఞం చేయి బ్రాహ్మణులు ఋత్విక్కులు అని ఎవరినంటామో వారు ఇతని ముఖం నుండి ఉద్భవించిరి. అతని ముఖం నుంచి మొదట బ్రహ్మను, తర్వాత సామములను పాడు ఉద్గాతం ముఖం నుండి సృష్టించెను. హోత మరియు ఆధ్వర్యుని రెండు బాహువుల నుంచి సృష్టించెను. బ్రహ్మ, బ్రహ్మణాఛాంసి మరియు స్తోత్రని కూడా సృష్టించెను. మైత్రావరులను ప్రతిష్టాతృని మేఢ్రం నుండి సృష్టించెను. ఉదరం నుంచి ప్రతిహర్తని, పోతారుని, చేతుల నుంచి అగ్నిధ్రుని, ఉన్నేత్రుని సృష్టించెను. తొడల నుండి సామగానం చేయి సుబ్రహ్మణ్యుని, అచ్చావకుని సృష్టించెను. ఈ విధంగా జగత్రతి పదహారు మంది ఋత్విక్కులను సృష్టించెను. ఈ విధంగా స్వయంభువు సమస్త యజ్ఞాలకు ఋత్విక్కులను సృష్టించెను. అనంతరం మహాయోగి పురుషుడు యజ్ఞుడను పేరు గలవాడు జలంపై శయనించెను. ఇదే విషయం వేదంలో, వేదాంగములో, క్రియలు, ఉపనిషత్తులలో కూడా చెప్పబడినది. అప్పుడు ఒక మహాశ్చర్యం జరిగింది. ఓం శాంతి శాంతి శాంతి.